బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఎవరు? నువ్వేనా?
ఇక్కడ చూడండి అన్న.
చేస్తారు.
ఓకేలేనా?
లింగమయ్య ఆశీస్సులతో. ఓకే, బచ్చిగారి విజయలక్ష్మి. ఓకే. నెక్స్ట్ శ్రీ సుంకలమ్మ ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి, ఆకుమల్ల, సంజామల మండలం, నంద్యాల. వచ్చారు సార్? రండి. 22,500, 3750 అడుగులు. ఇద్దరు రెండో ప్రైజ్, సెకండ్, థర్డ్ ఇద్దరు రావడం వల్ల వారిద్దరికి చేయడం జరిగింది.
ఆకు కింద పెట్టండి, ఆకు కింద పెట్టండి.
కింద పెట్టుకో.
ఓకేలేనా?
నెక్స్ట్ మీదిగండ్ల వెంకట చైతన్య కుమార్, బస్నేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో బహుమతి 3705 అడుగులు, 15,000 రూపాయల నగదు.
ఓకేనా?
ఫస్ట్ ప్రైజ్ శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంఆర్ బుల్స్, కడియం మణికంఠ, బయ్యారం, క్రోసూరు, పల్నాడు జిల్లా, 4000 అడుగులతో మొదటి స్థానం గెలిచారు. 30,000 రూపాయలు వెరీ ఫస్ట్ ప్రైజ్.
ఇక్కడ చూడన్నా, పట్టుకోండి డబ్బులు.
కానీ, కానీ లే.
నెక్స్ట్ డిఆర్ ఉదయ్ కుమార్, అంకనాంపల్లి.
ఐదో బహుమతి అని చెప్పు.
ఐదో బహుమతి డి ఉదయ్ కుమార్, అంకనాంపల్లి, 3688 అడుగులతో ఐదో ప్రైజ్ గెలిచి 12,000 రూపాయల నగదు తీసుకున్నటువంటి సందర్భంలో వారిని ఆహ్వానించడం జరుగుతా ఉంది.
ఇక్కడ చూడండి అన్న.
నెక్స్ట్ ఆరో ప్రైజ్ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గిత్తల నాగేశ్వరరావు, పెసరవాయి, గడివేముల, 3000, నంద్యాల జిల్లా, 3634 అడుగులతో 8,000 రూపాయల నగదు.
నువ్వేనా?
ఓకే, రైట్. ఆరో ప్రైజ్ 8,000. 8. ఆశీస్సులతో గిత్తల నాగేశ్వరరావు.
ఆ మంచి నిలవండి.
నా, తమలపాకు కింద పెట్టు.
రెడ్డి, రోళ్లపాడు, మిడుతూరు.
అది టేక్ పొజిషన్.
ఇక్కడ చూడన్నా, నా, నా.
నిలబడట, టయానికి వచ్చినావు.
నా. నో. చూడన్నా, ఇక్కడ చూడండి. నా, ఇక్కడ చూడన్నా. ఓకేలేనా?
Okay, right. Next.
Doctor Pereddy Prabhakar Reddy, Rollapadu, Midutur, 3578 అడుగులతో 6000 నగదు సంపాదించారు. వారిని ఆహ్వానించడం జరుగుతా ఉంది. ఏడవ స్థానం డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రోళ్లపాడు. అందుబాటులో ఉన్నారా లేరా?
అదే ఉండాలి.
ఏడి? ఆయన కాదు, ఆయన
ఆశీస్సులతో కొనిదెల హర్నాథ్ రెడ్డి, నుస్సం, నంద్యాల జిల్లా, 4000 రూపాయల నగదు.
సంజామల.
అది కాదు.
అది పెట్టుకో.
అదే 4000 అంట.
అది ఏడవ ప్రైజ్ అట్లా ఆగింది.
ఇక్కడ చూడన్నా.
ఎనిమిదవ ప్రైజు కొనిదెల హర్నాథ్ రెడ్డి, నుస్సం, నంద్యాల జిల్లా, 3500 అడుగులు.
నా చేతి. ఓకే అన్న.
కేవలం 78 అడుగుల తేడాతో వీళ్ళు చాలా కోల్పోయారు. 4000 రూపాయలు, 4000 రూపాయలు.
ఉండు.
ఈ కాడ పెట్టుకొని వెంకట్రామరెడ్డికి హ్యాండ్
ధన్యవాదాలు తెలియడం జరుగుతా ఉంది. Thank you, thank you, thank you very much.